అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో గుణపాఠం చెప్పాలని బీఆర్ఎస్కు మద్దతుగా నిలుస్తూ ప్రభుత్వంపై కొట్లాడే బలాన్ని ఇవ్వాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఓటర్లకు పిలుపునిచ్చారు. బెజ్జంకిలో కరీంనగర్ లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల కూడలి నుంచి అంబేద్కర్ కూడలి వరకు ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఎన్నికల ప్రచారంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం రోడ్ షోలో ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినోద్ కుమార్ విజన్ ఉన్న నాయకుడని, గతంలో కరీంనగర్ ఎంపీగా పనిచేసి స్మార్ట్ సిటీ తేవడంలో కీలక పాత్ర పోషించారన్నారు. కేంద్రంతో కొట్లాడి పలు రైలు మార్గాలతో పాటు జాతీయ రహదారులను సాధించారని తెలిపారు. నాలుగు నెలల కాలంలోనే కాంగ్రెస్ పాలన ఆగమైందని, ఎన్నికల ప్రచారానికి వచ్చే నాయకులను హామీలు ఏమయ్యాయని నిలదీయాలన్నారు. ఐదేళ్ల కాలంలో బీజేపీ ఎంపీ బండి సంజయ్ చేసిందేమీ లేదని ఆరోపించారు. గుగ్గిళ్ల, పోతారం శివార్లలో నిర్మిస్తున్న ఇథనాల్ ప్రాజెక్టుల అనుమతులు రద్దు చేసే వరకు ప్రజలకు అండగా ఉద్యమిస్తామని తెలిపారు. ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర సాధన ఉద్యమం నుంచి కేసీఆర్ వెన్నంటే ఉన్నానని, హక్కుల కోసం న్యాయవాద వృత్తిని వదిలి ప్రజాసేవకు పాటుపడుతున్నట్లు తెలిపారు.
ఆరు గ్యారంటీలను ఊరిచ్చిండ్రు. బాండు పేపర్లు వంచాలి మీ దగ్గర, ఇంటింటికి వచ్చి బాండు పేపర్లు వంచిండ్రు, నోటరీ డాక్యుమెంట్లు వంచిండ్రు, కాళ్ళల్లో పట్టుకున్నారు, చేతులల్లో పట్టుకున్నారు. ఏమైనా భయ్య నాలుగు వేల పింఛనంటే అబ్బో అని చేతుల్లో పడుతున్నారు. అప్పుడేమో చేతులల్లో పట్టిర్రు, ఇప్పుడు ఏమైనా భయ్ రెండు లక్షల మాఫీ అంటే చేతుల్లో పడుతుంది. చేతుల్లో పట్టిన కాంగ్రెస్ కు మనం బుద్ధి చెప్పాలా వద్దా? మరి నడిమిట్ల బీజేపీ వాడు వచ్చిండు, కాంగ్రెస్ మీద కోపం వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు అబద్ధం ఆడిండ్రు, మోసం చేసిండని అర్థమైంది. పేనం మిల్కెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అవుతుంది. అది ఇంకా డేంజర్ బీజేపీ పార్టీ. గరీబోళ్ళకి ఏం చేయదు, ఏం చేయకపోవడం ఇడిచిపెట్టు, రక్తం పీలుస్తుంది. గా జిఎస్టీ అని తెచ్చి పెరుగు మీద, పాల మీద, ఉప్పు మీద, పప్పు మీద, మంచి నూనె మీద, గోధుమ పిండి మీద కూడా జిఎస్టీ వేసి ధరలు పెంచింది, గరీబోళ్ళ నడ్డి విరిచింది బీజేపీ పార్టీ. ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ నరసింహులపల్లి ప్రజలు వద్దని కోరుకుంటున్నారో దాని మీద ఎంతటి పోరాటానికైనా నేను మీతో పాటు ఉంటా. కలెక్టర్తోనైనా రేపు అసెంబ్లీలో మాట్లాడతా, అవసరమైతే కోర్టుకైనా పోయి మీ పక్షాన నేను అండగా ఉంటా, మిమ్మల్ని కాపాడుకుంటా అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా.